For that. And now I request శివాజీ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. ప్రొడ్యూసర్గా, యాక్టర్గా మన ముందుకు తీసుకొస్తున్నారు ఈ ఫిలింని.
మీడియా మిత్రులకు, విచ్చేసిన అతిథులకు అందరికీ స్వాగతం. Thank you. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా అనిల్కి thank you so much Anil. ఎందుకంటే అనిల్ అంటే జస్ట్ లైక్ అబ్బాయి అంటాను నేను, చాలా ఇష్టం. ఇది వ్యక్తిగతమైనటువంటి బాండేజెస్ అనమాట, అంతవరకే. బట్ అనిల్ చాలా, నేను ఈవీవి గారిలో చూశాను, చాలా గొప్ప క్వాలిటీస్ ఉంటాయి ఈవీవి గారిలో. అలాగే అనిల్ ఈ కాలంలో ఇంత కూల్గా ఒక సినిమాని కంప్లీట్ చేయటం అంటే అంత ఈజీ కాదు. అనిల్ని అందరూ ప్రేమిస్తారు, చాలా పాజిటివ్ వైబ్ ఉంటుంది తన చుట్టూ. ఫోన్ చేసి అబ్బాయి ఎక్కడున్నావు, నేను ఎక్కువ అంటే ఏ ఆర్టిస్ట్కైనా ఉంటుంది, అబ్బాయి ఏమైనా ఉందా అంతవరకే, కానీ ఇబ్బంది పెట్టే అంత దూరం అయితే వెళ్ళదు. దానికి మించిన ఒక ఏమో అనిల్ అంటే ఒక పిచ్చి ప్రేమ, అంతేగాని అబ్బాయి ఎట్టి పరిస్థితుల్లో మనం సినిమా నాతో ఒక సినిమా చేయి ఇట్లాంటి కన్నా కూడా దాన్ని మించినటువంటి ఏదో ఒక తెలియని ఒక బ్లడ్ రిలేషన్ మాదిరి అనమాట. పైగా తను ఎప్పుడూ ఇబ్బంది పడొద్దు అని ఎక్కువ కోరుకుంటాను. తన సక్సెస్ని డెఫినెట్గా మా అనిల్కి తెలుసు. మొదలు తన పబ్లిసిటీ అనౌన్స్ చేసిన దగ్గర నుంచి నేను బలంగా కోరుకుంటా, ఎట్టి పరిస్థితులు ఎక్కడా కూడా ఒక నెగిటివ్ థాట్ రాకూడదు ఎవరికి కూడా అనేది. ఎందుకంటే తనంత మంచివాడు కాబట్టి, లేకపోతే రాదేమో. తనంత మంచివాడు, మంచి టెక్నీషియన్, మంచి టాలెంటెడ్. బాస్కి ఆల్ టైమ్ రికార్డ్ ఇచ్చాడంటే సామాన్యమైన విషయం కాదు. అలాగే ఇంకా చాలా హిట్లు ఇస్తాండి ఈవీవి గారు. మీరు కృష్ణారెడ్డి గారు ఎలాగైతే వాళ్ళు ఫీల్డ్లో ఉన్నంతవరకు ఎలా హిట్లు కొట్టారో, ఖచ్చితంగా నాన్ స్టాప్ హిట్లు ఖచ్చితంగా కొడతాడు, మనం చూస్తాం భవిష్యత్తులో నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అట్లా లోపలికి వస్తున్నప్పుడు అక్కడ ఫోటో ఉంటుంది అనిల్ది, కింద చాలా ఫోటోలు ఉన్నాయి, కానీ ఆ ఫోటోలు చూసినప్పుడు అనిపించింది అబ్బాయి ఎప్పుడో హీరో అవుతాడు అనుకున్నా అన్న. ఆహా, ఇక్కడ ఎవరు ఏం మాట్లాడుకున్నా ఎవరు ఏం కావాలనేది కళామ తల్లి నిర్ణయిస్తుంది. జస్ట్ ఒక ఫీలింగ్ వచ్చింది నాకు అట్లా లోపలికి వచ్చినప్పుడు, అదే చెప్పా ఇక్కడ కూర్చున్నప్పుడు ఎందుకో అనిపించింది అని నేను చెప్పాను. ఖచ్చితంగా అవ్వాలండి. వాళ్ళ తమిళ్లో అందరూ డైరెక్టర్లు చాలామంది హీరోలుగా చేస్తున్నారు, ఎందుకు అవ్వకూడదు? అయితే తప్పేంటి? ఆర్టిస్టులు డైరెక్టర్లు అవ్వచ్చు. రామారావు గారు hero, director, producer, makeup man, ఎన్ని చేశాడు రామారావు గారు. ఇచ్చేయి ఇచ్చేయి సినిమా రీమేక్ కూడా చెప్పాను ఇందాకనే.
ఇచ్చేసే అలీ గారు ప్రొడ్యూసర్గా. అమ్మ హీరో ఎవరో చెప్పను, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు నుంచి ఇదే మొదలు పెడతారు, లేనిపోయింది ఎందుకు మనకి వల్ల. సో thank you అండి. నా సినిమా గురించి మాట్లాడేదాన్ని నేనైతే మాత్రం ఒకటి గ్యారంటీ చెప్పగలను. నేను నిర్మాతగా నాకు బాపినీడు గారు ఒక బాధ్యత అప్పచెప్పారు. కథ విని సాయి గారు వాళ్ళ టీం ఒక బాధ్యత అప్పచెప్పారు. ఇది నా సొంత డబ్బులు పెట్టి తీసినటువంటి తాజ్మహల్ కన్నా కూడా నాకు చాలా ఇంపార్టెంట్ ఈ సినిమా. నేను అంతే, నేను ఖర్చు దగ్గరైనా మేకింగ్ దగ్గరైనా ఎక్కడైనా సరే వాళ్ళు నాకు బాధ్యత అప్పచెప్పిన దాన్ని నేను ఒక టీచర్లాగా బిహేవ్ చేశాను ఖచ్చితంగా, అందులో డౌట్ ఏం లేదు. ఏ విషయంలోనైనా ఏ సీన్ అయినా ఒకవేళ బాగా లేదు తీసిందంటే మళ్ళీ తీయాల్సిందే, అలా కూడా తీసాం. యాక్చువల్గా ఈ సినిమాలో సాంగ్ లేదు, కానీ ఆ సాంగ్ నన్ను హాంట్ చేస్తుంది ఎప్పటి నుంచో. ఆ పాయ అనే సాంగ్ ఎట్లా ఎట్లా ఎవరికి కూడా ఈ సినిమాలో సాంగ్ అనే ఫీలింగ్ లేదు. నేను అన్నాను సిచ్యువేషన్ ఇది బాగానే ఉంటుందేమో చూడండి అన్న, అందరికీ నచ్చింది ఇంక్లూడింగ్ సాయి గారు. ఈ సినిమాలో ఏ పని చేసినా డైరెక్టర్లు అయినా సరే, ఆర్టిస్టులైనా సరే, టెక్నీషియన్లు అయినా సరే, ఏదైనా సరే everything I have to report. అలాగే చేశాను ఈ సినిమాని. అలాగే వాళ్ళు నాకు ఏదైతే బాధ్యత అప్పచెప్పారో ఏ రోజు కూడా వాళ్ళు రాలేదు, సెట్కి రాలేదు. అలాంటప్పుడు ఇంకా నా మీద ఇంకా ఎక్కువ బాధ్యత పడింది. మా నితిన్ గారు కానీ, అలాగే మన సాయి కిషోరు, సుహృత్తు, వీళ్ళందరూ కూడా మాకు ప్రమోషన్స్కి వచ్చేసరికి మనవాడి పేరు మర్చిపోతాను, మార్కెటింగ్ యువకాంత్ తను, అలాగే ఇంకా మా మహా అయితే ఇప్పుడు 1990s నుంచి పరిచయం నాకు. అందరూ కూడా ప్రతి ఒక్కటి కూడా అది ఒక పెద్ద టీం వర్క్ కంపెనీ అండి. అంతేగాని అక్కడ ఎవ్వరు బాస్లు అవి ఏముండదు, ఎవరి పని వాళ్ళు చేయాల్సిందే. అలాంటి ఒక కంపెనీతో నాకు ఎప్పటికీ విడదీయలేని బంధం ఏర్పడింది. ముఖ్యంగా దీనికి కారకులు బాపినీడు గారు. ఆయన ఎప్పుడూ తలుచుకుంటానే ఉంటాను. ఆయన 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 ఒక మాట అనబట్టే ఈరోజు నేను ఇక్కడ నిలబడి మళ్ళీ ఆర్టిస్ట్గా ఇంత బిజీ అయిపోయి వరుసన హిట్లు పడ్డాయంటే కారణం ఏదో చాలామంది కోరుకున్నారు, నువ్వు ఆర్టిస్ట్గా ఉండాలి, నువ్వు ఆర్టిస్ట్. అలా నన్ను రీఎంట్రీ ఇచ్చింది బాపినీడు గారు. బిగ్ బాస్, ఆ తర్వాత కోర్టు, ఆ తర్వాత దండోరా, ఆ తర్వాత బిగ్ బాస్ బజ్జు, ఏది కూడా ఎక్కడా కూడా నాకు ఒక్క నెగిటివ్ ఇది కూడా రాలేదు. ఈ సినిమా కూడా ఖచ్చితంగా, ఎందుకంటే మా అబ్బాయికి టైం లేదు కాబట్టి నేను చూపించలేకపోయాను సినిమా. ఖచ్చితంగా చూపిస్తాను, రిలీజ్ ముందే చూపిస్తాను. ట్రైలర్ చూసి చాలా చాలా బాగుందని చెప్పాడు. ఏదన్నా సరే అనిల్, ఏదన్నా అవకాశం ఉంటే అనేది ఈ ఇండస్ట్రీలో ఎవరు నన్ను అడుగుతాను అని అంటే, నేను ఎందుకంటే నేను ఎవరిని అడగలేనండి, అది ఒక అనిల్ని. అలాగే ఈ సినిమాలో ఒక సాంగ్ కోసం నేను చాలా ఆలోచించాను, కానీ సడన్గా బండ్ల గణేష్ అన్న అనే థాట్ వచ్చిందంటే మా అబ్బాయి రిక్కీకి, రిక్కీ థాట్ అనమాట అది. రిక్కీ చెప్తే అప్పుడు నేను వెళ్ళి గణేష్ అన్న అడిగాను. పాట విని అరే చేసేద్దాం అని అన్నాడు. అంటే ఆర్టిస్ట్గా ఏమీ ఇవ్వకుండా ఎవరితోనూ పని చేయించుకోకూడదండి. ఆర్టిస్ట్ అనే కాదు, ఎవరితో నేను ఏ పని చేయించుకోలేదు. నేను ఎంత బతిమిలాడినా నా దగ్గర నువ్వు రూపాయి ఇస్తే, ఎందుకంటే తనకి నేను చాలా రుణపడి ఉన్నాను. ఎప్పుడు ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచే గణేష్ అన్నకి నేను రుణపడి ఉన్నాను. ఖచ్చితంగా తీర్చుకుంటా. ఎవరి రుణం తీర్చుకోకుండా మాత్రం ఇక్కడి నుంచి వెళ్ళం, మనం తీర్చుకునే వెళ్తాను. ఇంకా ఈ సినిమాకి వచ్చిన ఈ సినిమా టెక్నీషియన్స్కి వచ్చేసరికి సుధీర్ కథ తీసుకొని వచ్చాడు. కొత్త కుర్రాడు, నాకు తెలుసు. ఆ సైకిల్ దొక్కేటప్పుడు నేర్చుకునే ఆ ఇబ్బందులు ఉంటాయి కదా ఒక్కోసారి, ఏ సరిగ్గా తోలు, పట్టుకో, హ్యాండిల్ పట్టుకో, ఇలాంటివి ఉంటాయి. సో వాళ్ళకి తెలుసు ఇలాంటివి అన్నీ కూడా. ఎందుకంటే తను చెప్పిన టెక్నీషియన్లే పెట్టుకున్నా మళ్ళీ, ఎందుకంటే నేనంటే వాళ్ళు క్లోజ్ అయితే బాగా వస్తుంది అవుట్పుట్. అది కెమెరామెన్ అయినా ఎడిటర్ అయినా ఎవరైనా సరే అందరినీ తనకి ఇష్టమైన టెక్నీషియన్లను పెట్టాను. అలాగే మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి బ్యాక్గ్రౌండ్ స్కోర్ రంజన్ రాజ్ అని చెప్పి తను మలయాళీ అనమాట. అద్భుతంగా చేశాడు. ఈ సినిమాని సక్సెస్లో 50% అతనికి క్రెడిట్ వెళ్తుంది ఖచ్చితంగా. అయితే 100% నో సెకండ్ థాటే లేదు. సినిమా ప్రతి ఒక్కళ్ళకి నచ్చుతుంది. మా ఇద్దరి కాంబినేషన్ నచ్చుతుంది, మళ్ళీ మా ఇద్దరి కాంబినేషన్ నచ్చుతుంది, అలాగే మా ఇద్దరి కాంబినేషన్ నచ్చుతుంది. ఎందుకంటే ఆలీ అన్న ఈ ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి నాకు పరిచయం. నన్ను ఒక సొంత తమ్ముడి కన్నా ఎక్కువగా చూసుకున్నాడు అలీ అన్న. అప్పటి నుంచి కూడా ఫ్రమ్ the beginning నేను 96 నుంచి నేను అలీ అన్నతో నా జర్నీ. అలీ అన్న ప్లస్ గణేష్ అన్న, చనిపోయాడు వేణుమాధవ్ అన్న, ఆయన వీళ్ళందరూ నన్ను ఒక సొంత తమ్ముళ్ళలాగా చాలా బాగా టేక్ కేర్ చేశారు. ఏ సందర్భంలో అయినా సరే, ఇప్పటి వరకు ఈ రోజు వరకు కూడా. అలాగే చాలామంది ఉన్నారండి ఇక్కడ నాకు సహాయం చేసిన వాళ్ళు. ఇంకా మా చిత్రం సీను, వీడప్పుడే అప్పటి నుంచి పరిచయం. వాడిని చూస్తే భయం వేసేది నాకు. అప్పుడు గ్లాసులు పెట్టుకొని ఎట్లా తిరుగుతుండేవాడు. ఒరే ఎవడు రీడు ఆతాడు, మనమే ఊరి నుంచి వచ్చి ఎవడు రీడు మాస్టర్ సినిమాకి. అలాగే బబ్లు, ఇంకా ధనరాజ్ ఆడు, అది తర్వాత లాస్ట్లో చెప్పాలి పెద్ద ఆయన పేరు ధనరాజ్. ఎప్పుడు అడిగితే అప్పుడండి. తనకి ఇచ్చిన రెమ్యునరేషన్తో పోల్చుకుంటే తను చేసిన డేట్లు చాలా ఎక్కువ. ఏ రోజు కూడా అడగలేదు. ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు అన్నా 2 రోజుల ముందు చెప్పేవాళ్ళం ధనా, లేదంటే ఒక రోజు అటు ఇటు అయినా సరే చేసేవాడు. ఎందుకంటే కొన్నిసార్లు మాకు సీన్ నచ్చ కూడా మళ్ళీ చేయాల్సి వచ్చింది. ప్లేస్ లొకేషన్ నచ్చక చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో ప్రతి ఒక్క ఆర్టిస్టు, మన రఘుబాబు అన్న, అలాగే పృథ్వీ గారు, అలాగే మన తన పేరేంటి పమ్మిసాయి, చమ్మక్ చంద్ర, రాఘవ, బుడ్డ నరేషు, అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా, ఇమాన్యుయలు, ప్రిన్సు, చాలామంది ఉండే 30 మంది ఆర్టిస్టులు ఉంటారు, గట్టిగా ఉంటారు ఆర్టిస్టులు. ఎవ్రీ సీన్లో ఆర్టిస్ట్ వస్తూనే ఉంటాడు, కొత్త ఆర్టిస్ట్ ఎంటర్ అవుతూనే ఉంటాడు. అది అనుకొని చేసింది కాదు, అలా అయింది. సమీరు, సో అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా బాగా కోఆపరేట్ చేశారు. మరీ ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే లయ ఈ సినిమా తను కూడా ప్రొడ్యూసర్లానే చేసింది. 4 o'clock అంటే ఎర్లీ మార్నింగ్ 4కి వచ్చే 6కి షార్ట్ ఉందంటే అలా వాడు కూడా, రోహన్ కూడా, రోహన్ అయితే ఎన్నిసార్లు వచ్చాడో వాడు లొకేషన్కి వచ్చి మళ్ళీ చేయకుండా వెళ్ళిపోయినా ఎప్పుడు ఇంతవరకు అందరూ కూడా, ఎందుకంటే నా మీద అభిమానం, at the same time ETV product అందరి మీద ఉన్న అభిమానం, స్క్రిప్ట్ అందరికీ బాగా నచ్చింది, అందరూ బాగా సపోర్ట్ చేశారు. ఇంకా టెక్నీషియన్స్ విషయానికి వస్తే రిత్విక్, మిథిలు, మా ఎడిటర్ గారు మనోజ్ గారు, అందరూ ప్రతి ఒక్కళ్ళు, శివ, విక్రమ్, రామ్, మనోడు సందీపు ఇది డైరెక్షన్ డిపార్ట్మెంటు, అలాగే ప్రసాదు, ధీరజు, వీళ్ళు ఈపీలు అనమాట ఈ సినిమాకి. ఆ తర్వాత మా అందరినీ నడిపించిన ఒక పెద్ద విగ్రహం ఉంది, అదే మా బాలాజీ సీనన్న. సీనన్న thank you, thank you. నువ్వు లేకపోతే ఈ సినిమా అయ్యేది కాదు. Thank you so much Seenanna. అలాగే ఈ సినిమాకి ట్రావెల్స్ కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా మాకు ఈటీవీ ట్రావెల్స్లో వచ్చింది, అలాగే బయట మన ఇండస్ట్రీ ట్రావెల్స్, మా రాయుడు కానీ అందరూ ప్రతి ఒక్కళ్ళు చాలా బాగా సపోర్ట్ చేశారండి. మీ అందరికీ పేరు పేరున thank you. ఇంకెవరినన్నా మర్చిపోయి ఉంటే, ఇంకెవరన్నా మర్చిపోలేదుగా మనం, ఒకే ఒక్క వ్యక్తిని మర్చిపోయానండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఇండస్ట్రీకి వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు నాకు ఇండస్ట్రీలో అతి ముఖ్యమైన ఫ్రెండ్స్లో ఒక ఫ్రెండ్ మా కమల్, మిత్రుడు కమల్, దా కమల్. చాలా చాలా నాకు ఇండస్ట్రీలో ఫస్ట్ ఒక హీరో పరిచయం ఏంటంటే ఇతనే. నాకు సీతారామయ్య గారి మనవరాలు అనే సినిమాకి ఇతను హీరో అయితే, మేము సీతారాముల కళ్యాణం చూతమరారు అనే సినిమాకి మేము ఇద్దరం పరిచయం అయ్యామన్నమాట. అప్పటి నుంచి ఈ రోజు వరకు నాతో ప్రతిరోజు ఫోన్ మాట్లాడకుండా ఉండడు. చాలా మంచోడు, మంచి ఆర్టిస్టు. మన దండోరాలో ఇతనికి చాలా మంచి పేరు వచ్చింది, Rangamama. Thank you Kamal, thank you so much. అలాగే అందరండి, కాదంబరి కిరణ్ గారు, ఈ సినిమాకి పనిచేసిన కాదంబరి కిరణ్ గారు, ఇంకా చాలామంది ఆర్టిస్టులు పనిచేశారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much once again. Thank you Bapineedu గారు, thank you Sai గారు, thank you Nitin, thank you so much అండి మీ అందరికీ. అబ్బాయి thank you, I love you, I love you, thank you so much. Thank
Thank you Shivaji గారు, thank you so much. So విన్లో మరొక విన్ మీరు అందుకు thank you అండి.
మీకు కూడా thanks అండి. సారీ.
అయ్యో thank you. And.